Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పర్సనల్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఛానల్ పెట్టే ప్రతి జాబ్ అప్డేట్ నోటిఫికేషన్గా రావపో వస్తుంది. అండ్ ఎలాంటి జాబ్ ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు జాబ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు ENGINEERS INDIA LIMITED ఏదైతే EIL అని అంటామో దీని నుంచి అయితే మనకు పర్మనెంట్ పోస్టులకి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయింది. And recruitment based on experience, ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకైతే రిక్రూట్మెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఒక నవరత్న P S U engineering consultancy company. And టోటల్గా మనకి ఇప్పుడు డీటెయిల్గా వేకెన్సీస్ చూసుకున్నట్టయితే ఫస్ట్ లెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. లెవెన్ వేకెన్సీస్ అన్ని పోస్టులు బేస్డ్ ఆన్ డ్రాఫ్ట్స్మ్యాన్ మీదనే ఉన్నాయి. Piping grade three, piping and fired equipment ten ఉన్నాయి, ఇక్కడ వన్ ఉంది. టోటల్ లెవెన్ వేకెన్సీస్. తర్వాత junior draftsman grade two packaged equipment material handling, packaged equipment material handling ఒక వేకెన్సీ ఉంది. నెక్స్ట్ హెచ్విఏసి అని ఒక వేకెన్సీ, ఎలక్ట్రికల్కి రెండు ఉన్నాయి. జూనియర్ డ్రాఫ్ట్స్మెన్ గ్రేడ్ టూ ఎలక్ట్రికల్కి రెండు ఉన్నాయి. జూనియర్ గ్రేడ్ వన్ ఎలక్ట్రికల్ ఇవి రెండు కలిపి రెండు ఉన్నాయి. అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి గ్రేడ్ టూ గ్రేడ్ వన్ కలిపి ఒకటి ఉంది. And E W S safety grade one grade two కలిపి ఒకటి ఉంది. టోటల్గా సిక్స్ ఉన్నాయి. టోటల్గా సెవెంటీన్ పోస్టులకి అయితే పర్మనెంట్ వేకెన్సీస్ ఇవి. టోటల్గా సెవెంటీన్ వేకెన్సీస్కి అయితే మనకు రిక్రూట్మెంట్ నోటీస్ రిలీజ్ అయింది. Grade three junior draftsman, grade one and two junior డ్రాఫ్ట్స్మెన్కి breakup vacancies కూడా చూసుకోవచ్చు. లెవెన్లో యూఆర్కి ఫైవ్ ఉన్నాయి, ఎస్సీకి టూ, ఎస్టీకి ఒకటి, ఓబీసీ ఎన్సీలకి రెండు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి. అండ్ ఈ సిక్స్లో యూఆర్కి రెండు, ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఒకటి, ఓబీసీ ఎన్సీఎల్కి ఒకటి, ఈడబ్ల్యూఎస్కి ఒకటి అని చెప్పి కేటరైజ్ చేయబడింది. అండ్ ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు draftsman junior draftsman grade three piping ఏదైతే ఉందో దాన్ని I T I draftsmanship in mechanical with minimum course of two two years duration అని చెప్పి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి two years of AutoCAD drafting experience ఉండాలి. Candidate with exposure in piping field either in AutoCAD or three D modelling and extraction of drawing from three D modelling shall be preferred. ఎవరైతే ఆటోక్యాడ్ కానీ త్రీ డీ మోడలింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే వాళ్ళని అయితే తీసుకోవడం జరుగుతుంది. ఫైర్డ్ ఎక్విప్మెంట్ కూడా ఐటీఐ డ్రాఫ్ట్స్మెన్షిప్ ఇన్ మెకానికల్ అడుగుతున్నారు, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. Next junior draftsman grade two package equipment material handling and grade one. అలాగే మళ్ళీ మనకు package junior draftsman grade two package equipment H V A C grade one H V A C వీటికి మాత్రం డిప్లొమా మెకానికల్ అడుగుతున్నారు. Minimum one year experience draftsman grade two experience and five years for junior draftsman grade one experience అయితే ఉండాలి ఆటోక్యాడ్లో. Drafting experience in material handling drawings layout.
Next junior draftsman grade two electrical, junior draftsman grade one electrical చూసుకున్నట్టయితే గ్రేడ్ టూ గ్రేడ్ వన్కి డిప్లొమాలు తీసుకుంటున్నారు. అండ్ గ్రేడ్ టూకి అయితే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. గ్రేడ్ వన్కి అయితే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఆటోక్యాడ్లో. Drafting experience in electrical drawing అడిగే దాంట్లో ఉండాలి. నెక్స్ట్ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి డిప్లొమా ఇన్ ఇన్స్ట్రుమెంటేషన్ కానీ ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్స్ అడుగుతున్నారు. మినిమం వన్ ఇయర్, అదే సేమ్ కండిషన్. గ్రేడ్ టూకి వన్ ఇయర్, గ్రేడ్ వన్కి ఫైవ్ ఇయర్స్ అయితే అడుగుతున్నారు. అలాగే ఈడబ్ల్యూఎస్ సేఫ్టీ వాళ్ళు డిప్లొమా ఇన్ సివిల్ అడుగుతున్నారు ఇక్కడ. One year for grade two, five years for grade one. And main advantage అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఆ బాక్స్ మొత్తాన్ని ఇక్కడ సమ్మరీ టైప్లో మెన్షన్ చేసేసిండు. అండ్ అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి thirty years as on thirty one eight two thousand twenty four. Junior draftsman grade వన్కి అయితే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. జూనియర్ డ్రాఫ్ట్స్మెన్ గ్రేడ్ టూకి అయితే వన్ ఇయర్ ఉండాలి. జూనియర్ డ్రాఫ్ట్స్మెన్ గ్రేడ్ త్రీకి అయితే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. And cut off date for education qualification required experience వచ్చేసి thirty one eight two thousand twenty four. ఈ డేట్ లోపు అయితే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉండాలి, అలాగే ఎక్స్పీరియన్స్ కూడా రీచ్ అయి ఉండాలి. And please round off percentage of the marks to lower whole number. ఒకవేళ మీ పర్సంటేజ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ వచ్చినట్టయితే మీకు దాని లో మనం నార్మల్ సిక్స్టీ సిక్స్ అని రాసేస్తాం కదా, అది కాకుండా మీరు సిక్స్టీ ఫైవ్ అనే అటెంప్ట్ ఎంటర్ చేయాలి అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ పే స్కేల్ చూసుకున్నట్టే గ్రేడ్ త్రీకి వచ్చేసి twenty four thousand nine hundred twenty four thousand నుంచి నైంటీ థౌసండ్ వరకు అయితే పే స్కేల్ ఉండబోతుంది. సిటీసీ అప్రాక్స్ చూసుకున్నట్టయితే సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. అండ్ గ్రేడ్ టూకి వచ్చేసి twenty five thousand to one lakh seven point eight one package. Grade వన్కి వచ్చేసి twenty six thousand five hundred eight point two six package అయితే ఉంది. సిటీసీ బేస్డ్ ఆన్ ఇది ఓన్లీ బేసిక్. సిటీసీ అనేది మొత్తం మనకు లీవ్ ఎన్కాష్మెంట్స్, పర్క్స్, అలవెన్సెస్ అన్ని కలిపి హెచ్ఆర్ఏ, డిఏ అన్ని కలుపుకొని ఉండడం జరుగుతుంది. అండ్ ఏజ్ కన్సెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసరికి దీంట్లో ఎగ్జామ్ అనేది ఏమి ఉండదు, నో ఎగ్జామ్. డైరెక్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో దాంట్లో వాళ్ళకి డైరెక్ట్ షార్ట్ లిస్ట్ చేయ మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేస్తారు స్కిల్ టెస్ట్కి బేస్డ్ ఆన్ పర్సంటేజ్. అండ్ మీకు త్రూ ఈమెయిల్ ఇంటిమేట్ చేస్తారు. స్కిల్ టెస్ట్ వచ్చేసరికి మీకు ఢిల్లీలో కండక్ట్ చేయడం జరుగుతుంది హెడ్ క్వార్టర్స్లో. ఓన్లీ స్కిల్ టెస్ట్ ద్వారానే మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. స్టెప్స్ ఫర్ అప్లయింగ్ వచ్చేసరికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఈఐఎల్ వెబ్సైట్లో. అండ్ ఈ కెరియర్ లింక్ ఇక్కడ ఉంది కదా, దీన్ని నేను కాపీ చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చూసుకోండి. ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదువుకోండి అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. Fill the online form with all relevant correct details. And డాక్యుమెంట్స్ ఏవేవి కావాలో కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. And candidates just online apply చేయండి, మీరు ప్రింట్అవుట్ పంపించాల్సిన అవసరం లేదు. మీరైతే ప్రింట్అవుట్ తీసుకొని ఉంచాలి. అది స్కిల్ టెస్ట్ ఒకవేళ మీరు షార్ట్ లిస్ట్ అయినట్టయితే వెరిఫికేషన్కి పనికి వస్తుంది. అండ్ క్రూషియల్ డేట్ వచ్చి thirty one eight two thousand twenty four అని చెప్పాము కదా, అది ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. లెవెన్త్ సెప్టెంబర్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి. ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ స్కిల్ టెస్ట్కి వచ్చేసరికి intimation for skill test shall be sent by email. So మీరు ఏదైతే రెగ్యులర్గా ఈమెయిల్ యూజ్ చేస్తున్నా ఆ ఈమెయిల్ అయితే ఇవ్వండి. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే ఇది మంచి ఆపర్చునిటీ. ఆటోక్యాడ్లో కానీ డ్రాఫ్టింగ్ ఎక్స్పీరియన్స్ కానీ త్రీ డీ మోడలింగ్లో ఉన్నట్టయితే మీకైతే ఇది మంచి ఎక్స్పీరియన్స్. అండ్ స్కిల్ టెస్ట్ పిలిచినప్పుడు ఈ ఫాలోయింగ్ డాక్యుమెంట్స్ కూడా తీసుకొని వెళ్ళాలి. అప్పుడు మీకు డీవీ కూడా జరిగిపోతుంది, స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా AutoCAD or three D modelling దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే, డిప్లొమా IT candidates ఎవరైతే ఉన్నట్టయితే, one year two year five years experience ఉన్నట్టయితే మీకైతే ఇది మంచి ఎక్స్పీరియన్స్, మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ENGINEERS INDIA LIMITED నుంచి మంచి ప్యాకేజ్ ఉంది. డిప్లొమా మీద eight point two six lakhs package అయితే eight point two lakhs package అయితే ఇవ్వడం జరుగుతుంది. ఐటీఐ వాళ్ళకి సెవెన్ ల్యాక్స్ ప్యాకేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇలాంటి హెల్ప్ఫుల్ కంటెంట్ మీకు ఉపయోగపడుతుందంటే అండ్ జాబ్స్ సంబంధించిన డీటెయిల్స్ మీకు అప్డేటెడ్గా మంచి అప్డేట్స్ ఇస్తున్నట్టయితే మీకు హెల్ప్ఫుల్గా అనిపించి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.